ఈ నాటి కార్యక్రమ ముఖ్య అతిథి గౌరవం ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు ఈ ప్రాంగణంలోకి వచ్చేశారు వారికి అసెంబ్లీ హార్దిక స్వాగతం పలుకుతోంది హార్ట్ వెల్కమ్ టు ద చీఫ్ మినిస్టర్ ఆఫ్ ఆంధ్రప్రదేశ్ శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు అదే విధంగా హార్ండర్బుల్ స్పీకర్ శ్రీ చింతకాయల ఆయన పాత్ర గారు విచ్చేశారు వారికి హార్దిక స్వాగతం తెలియజేస్తున్నాం అదే విధంగా హెచ్ఆర్డీ మినిస్టర్ ద మ్యాన్ బిహైండ్ దిస్ స్మాక్ అసెంబ్లీ వారు శ్రీ నారా లోకేష్ గారికి హార్దిక స్వాగతం తెలియజేస్తున్నాం అదేవిధంగా రెవెన్యూ మినిస్టర్ గారు హోమ్ మినిస్టర్ గారు వెల్ఫేర్ మినిస్టర్ గారు ఇన్ఛార్జ్ మినిస్టర్ గారు మంత్రి మండలం అందరూ కూడా ఇక్కడే ఉన్నారు ప్రతి ఒక్కరికి కూడా హార్దిక స్వాగతం తెలియజేస్తా ఉన్నాం ఈరోజు కాన్స్టి దాన్ని పురస్కరించుకొని దయచేసి శాసనసభ్యులందరూ కూడా కూర్చోవలసింది అభ్యర్థన ఈరోజు కాన్స్టిట్యు డీ పురస్కరించుకొని అత్యంత వైభవోపేతంగా నూట డెబ్బై ఐదు నియోజకవర్గాల నుంచి విచ్చేసినటువంటి అనేక మంది నూట డెబ్బై ఐదు నియోజకవర్గ శాసనసభ్యులందరినీ ఎంపిక చేసి ముఖ్యమంత్రి గారి సమక్షంలో ఈరోజు మాక్ స్టూడెంట్ అసెంబ్లీ జరుగుతా ఉంది సో ఐ హోప్ ఎవ్రీథింగ్ వాస్ సెట్ मुख्यमंत्री गुस्सा सो सो आ मेबर्सलेटिव असेंट द रूलिंग पार्टी टू दपोजिशन पार्टी टू द स्पीकर दिश मॉक्स स्टूडेंट असेंब्ली सैशन बेगिस्ट గవర్న శాసన సభ్యులారా దయచేసి లేచి నిలబడండి గౌరవ ప్రధాన స్పీకర్ గారు సభలోకి వస్తున్నారు విసిటెడ్ అందరికీ నమస్కారం सबनो मुद्दगा जाति गीतन तो प्रारंभ दों जन गण मन अधिनायक जय हे भारत भाग्य विधाता पंजाब